ఒకప్పుడు రిక్షా బండికి మైక్ సెట్స్ కట్టుకుని ఫలానా థియేటర్లో ఫలానా సినిమా ఆడుతుందంటూ చెప్పే ప్రచారం ఇలాగే ఉండేది. కాకపోతే అప్పటి నుండి రోజు 4 ఆటలు అనే మాట మనకు అలవాటైపోయింది. ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతోంది. మల్టీప్లెక్స్లు వచ్చాక కల్చర్ మారింది. ఇప్పుడు బాహుబలి 2 పుణ్యమా అని సింగిల్ స్క్రీన్లో కూడా రోజుకు 6 ఆటలు పడే అవకాశం చిక్కింది. అవును, బాహుబలి 2 మూవీని సింగిల్ స్క్రీన్స్ లో కూడా రోజుకు 6 ఆటలు ప్రదర్శించేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. టికెట్ రేట్లను 200 రూపాయల వరకు పెంచేందుకు అనుమతి ఇవ్వాలని బాహుబలి 2 యూనిట్ కోరగా దీనికి అంగీకరించని ఏపీ సర్కార్ ఎక్కువ షోస్ వేసుకోవడానికి మాత్రం పర్మిషన్ ఇచ్చేసింది. అయితే ఈ స్పెషల్ పర్మిషన్ సినిమా రిలీజ్ అయిన తర్వాత తొలి వారం రోజుల పాటు మాత్రానికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభించి రాత్రి 2:30కి ముగిసిపోయేలా 6 ఆటలను థియేటర్లు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలు కొట్టేసే వసూళ్లను సాధించేయడం ఖాయమని ఇప్పటికే తేలిపోగా ఈ స్పెషల్ పర్మిషన్తో అంచనాలకు మించిన కలెక్షన్స్ ను అందిపుచ్చుకోనున్నాడు బాహుబలి 2. సో బాహుబలికి ఎప్పటికప్పుడు రోజుకో రోజు స్పెషల్ న్యూస్ కాకుండా గంటకు పూటకో స్పెషల్ న్యూస్ బయటపడుతోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.